హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. నేను ఇప్పుడు రామకోటి app ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో చూపిస్తాను. సర్చ్లో పోయి ప్లే స్టోర్ ఓపెన్ చేసుకోవాలా. వన్స్ ప్లే స్టోర్ ఓపెన్ చేసినాక ఇక్కడ మీకు సర్చ్ బటన్ ఉంది కదా, సర్చ్ ఒత్తి ఇక్కడ రామకోటి అని టైప్ చేయాల. రామకోటి app అని టైప్ చేసిన వెంటనే మీకు ఫస్ట్ వస్తుంది శ్రీరామకోటి తెలుగు అని వస్తుంది. చూడండి ఇక్కడ శ్రీరామకోటి తెలుగు అని. ఆ యాప్ని ఓపెన్ చేసుకొని ఇన్స్టాల్ చేసుకోవాలి. వన్స్ ఇన్స్టాల్ అయ్యేకి వన్ మినిట్ పడుతుంది. ఆ ఇన్స్టాల్ అయిపోయినాక మనం దీన్ని ఓపెన్ చేసుకొని ఎలా వాడాలో చెప్తాను. ఓపెన్ చేసుకొని ఫస్ట్ ఇక్కడ ఓం ఉంది కదా, ఇది ప్రెస్ చేయాలి. తర్వాత ఇక్కడ పైన నెక్స్ట్ ఉంది కదా, అది ప్రెస్ చేయాలి. తర్వాత కింద ఓకే ఉంది కదా, అది ప్రెస్ చేయాలి. నెక్స్ట్ రామకోటి, ఇక్కడ శ్లోకం అని ఉంది, ఇక్కడ రామకోటి అని ఉంది. రామకోటి అని ప్రెస్ చేయాలి. దీని తర్వాత మీరు ఇట్లా చూస్తారు, ప్లెయిన్ పేపర్ చూస్తారు. ఇక్కడ శ్రీరామకోటి అని ఉంది కదా, ఇది ప్రెస్ చేస్తే ఇక్కడ చూడండి రామ అని పడుతుంది. అలా వన్ కింద కౌంట్ పడతా ఉంది, పైన పేరు పడతా ఉంది. సో మీరు దీన్ని ఇక్కడ ప్రెస్ చేస్తూ ఉండాల. శ్రీరామ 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 అని మీరు అనుకుంటా ప్రెస్ చేసినప్పుడంతా ఇక్కడ ఒక్కొక్కసారి పడుతుందన్నమాట. ఇక్కడ కౌంట్ కూడా పడుతుంది మీకు. ఇదంతా అయిపోయినాక ఇప్పుడు చూడండి eleven times, seven eight nine ten eleven, ఇక్కడ లెవెన్ టైమ్స్ అయిపోయింది కదా. నెక్స్ట్ సేవ్ ఒత్తాలి. సేవ్ ప్రెస్ చేశారంటే మీ మీకు ఇదంతా సేవ్ అయిపోతుంది. మీరు నెక్స్ట్ నార్మల్గా ఇంకా నార్మల్గా మీ పని మీరు చేసుకుంటారు, అంతా అయిపోతుంది. మళ్ళీ నెక్స్ట్ టైం ఓపెన్ చేసుకున్నా కూడా, రేపు ఓపెన్ చేసుకున్నా కూడా మళ్ళీ సేమ్ ప్రాసెస్. ఓం నెక్స్ట్ ఓకే, ఇక్కడ రామకోటి, మళ్ళీ శ్రీరామకోటి. ఇక్కడ చూడండి మీరు వచ్చేకేమో ఫస్ట్ నుంచి ప్లెయిన్ పేపర్ వచ్చింది, బట్ ఇక్కడ నిన్న మీ కౌంట్ ఉంది కదా, దానికి యాడ్ అవుతుందన్నమాట. మీరు లాస్ట్లో ఎన్నన్నా టైప్ చేయండి, లాస్ట్లో సేవ్ బటన్ ప్రెస్ చేసేది మర్చిపోద్దండి. సేవ్ బటన్ ప్రెస్ చేస్తే మీ ఈ కౌంట్ యాడ్ అయితేనే ఉంటుంది, లేకపోతే ఇది మళ్ళీ ఫస్ట్ నుంచి స్టార్ట్ అవుతుంది అన్నమాట. ఓకేనా? Thank you.